ఏ ఏ వాగ్దానాలు చేశారో దయచేసి మళ్ళీ ఒకసారి గమనించవలసిందిగా కూటమి నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ప్రచారంలో భాగంగా ఏ నియోజకవర్గంకు పోయినా కూడా బీసీలను తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది, బీసీలే మాకు రెండు కళ్ళు, బీసీలు లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు, ఇంకొక పార్టీ లేదని చెప్పి కూటమి ప్రభుత్వం వారు ఏ విధంగా జనాల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చారో ఒకసారి మీరు చేసిన వాగ్దానాలు మీరు తెప్పించుకొని చూసి మీరు ఏవేవి విస్మరించారో దయచేసి బీసీలకు న్యాయం చేయవలసిందిగా కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తుంది. ముందుగా మీరు యాభై పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామన్నారు, ఇప్పటి వరకు కూడా లేదు. ఎక్కడ చూసినా ఏ కులం తీసుకున్నా కూడా నూట నలభై నూట నలభై మూడు బీసీ కులాలలో ఏ కులానికి మీరు న్యాయం చేసినారు? ఏబిసిడీలు విభజించినారు, నూట నలభై మూడు బీసీ కులాలు ఉన్నాయి, ఏ ఒక్క కులానికి కూడా మీరు న్యాయం చేశారని చెప్పి ఈ ఆరు నెలల్లో మీరు బయట పెట్టవలసిందిగా కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తుంది. ఒక్కొక్క కులానికి ఒక్కొక్క రాయితీ అన్నారు, ఒక్కొక్క కులానికి ఇంత పర్సంటేజ్ రిజర్వేషన్ అన్నారు, వడ్డే వాళ్ళకేమో ఫిఫ్టీన్ పర్సెంట్ రాయల్టీ అన్నారు, క్వారీలలో ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు, వాళ్ళకి రాయల్టీ మినహాయింపు అన్నారు, దేవాలయాల్లో ఉన్నటువంటి నాయబ్రాహ్మణులకు ఇరవై ఐదు వేలు అన్నారు, యాదవులకు కురువలకు అత్యాధునికంగా వాళ్ళకి ఎక్విప్మెంట్ క్రియేట్ చేసి పెంపకదారులు గుర్ర మేక పెంపకదారు ఇవ్వాలని చెప్పి మీరు అనుకున్నారు. ఇట్లా ఒక్కొక్క కులము ఒక్కొక్క విధంగా మీరు విభజించి ఆ రోజు అధికారంలోకి వచ్చారు కూటమి ప్రజలు, కూటమి ప్రభుత్వం. ఈ ప్ర ఈ రాష్ట్రాన్ని మోసం చేసి ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేశారని నమ్ముతున్నాం తప్ప మీరు న్యాయం చేశారని చెప్పి ఎక్కడ కూడా మేము నమ్మే పరిస్థితుల్లో లేరు, జనాలు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు రాష్ట్రంలో. అందుకోసమే టైం మించిపోయిందేం లేదు. దయచేసి మీరు ఏదేమనుకున్నారో బీసీ డిక్లరేషన్ చేసినారో ఖచ్చితంగా అది అమలు చేయవలసిందిగా కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. మరి ముఖ్యంగా మత్స్యగా మత్స్యకారులకు, ఫిషర్మెన్లకు కానీ మా మా జిల్లాలో ఉన్నటువంటి తుంగభద్ర నది ఒడ్డున్నటువంటి మత్స్యకారులు చాలా మంది ఉన్నారు. ఈ కర్నూలు జిల్లాలో యాదవులు, కురుబలు ఎక్కువ ఉన్నారు.
మళ్ళా చేనేత వాళ్ళు మా నియోజకవర్గంలో కోడుమూరు నియోజకవర్గం నుంచి తీసుకుంటే ఎమ్మిగనూరు, ఆదోని అంట ప్రతి చోట ఎక్కువ జ అధికంగా ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి వీళ్ళను కూడా మీరు ఈ అన్ని గ్రూపుల్లో నూట నలభై మూడు గ్రూపులలో ఆల్మోస్ట్ ఆల్ మేజర్గా మీరు అన్ని గ్రూపుల్లో మీరు విస్మరించారని చెప్పి మేము నమ్ముతున్నాము. అందుకోసమే మేము ఒకటే ఒక డిమాండ్, కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ, మీరు ఏ రోజు అధికారంలోకి వచ్చారో బీసీలందరూ తెలుగుదేశం పార్టీకి అనుకూలము, తెలుగుదేశం పార్టీ మీదనే వాళ్ళు ఆధారపడ్డారు, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ అన్నారో, మీరు ఏ ఒక్క బీసీకి న్యాయం చేశారో చెప్పాలని చెప్పి మేము కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది.
పేరు సాంబశివుడు, కర్నూలు జిల్లా O B C chairman, Congress party. మన రాష్ట్ర ప్రభుత్వం బీసీలకి ఎన్నో పథకాలు తీసుకొస్తామని చెప్పి ఎలక్షన్ల ముందర ఎలక్షన్ల ముందర ఎన్నో వాగ్దానాలు చేసింది. ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడు గారు, మళ్ళా అదే ఎక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మా ప్రభుత్వం వస్తే సంవత్సరం సంవత్సరానికి ఒకసారి జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పినారు. మళ్ళా పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మళ్ళా జాబ్ క్యాలెండర్ ఎక్కడ? ఒకటో తారీఖు అయిపోయింది, రెండో నెల వచ్చింది, ఇంతదాకా జాబ్ క్యాలెండర్ లేదు. మహిళలకి, బీసీ మహిళలకి లక్ష నుంచి మూడు లక్షల నుంచి పది లక్షల వరకు వాళ్ళకు రుణాలు వడ్డీ లేకుండా ఇస్తామని చెప్పినారు. మళ్ళా ఇస్తున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నాం. ఇంకోటి బస్సు ఫ్రీ అన్నారు, ఇంతదాకా అడ్రస్ లేదు. మళ్ళీ ఏ బస్సు ఎక్కాలో మళ్ళీ అర్థం కావడం లేదు. మీరు వట్టి మాటలు తప్ప ప్రజలకు ఏం చేసేది ఏం లేదు నేను అనుకుంటున్నాను. బీసీ కులాలు వచ్చేసి నలభై ఐదు పర్సెంట్ ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. మీరు ఏం చేస్తున్నారు? ముప్పై నాలుగు శాతం అని చెప్తున్నారు. పక్క రాష్ట్రాల్లో వచ్చేసి నలభై రెండు నలభై ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తుంటే మీరు మాత్రం ముప్పై నాలుగు శాతమే ఇస్తున్నారు. మళ్ళీ ఇది ఎంతవరకు న్యాయం మిమ్మల్ని అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా చేపలు చేపలు పట్టేవారు, మంగళవారు.